ఎన్ఎంసీ మెయింటైన్ అవుతుందా? కలెక్టర్ గారు రిస్క్ తీసుకొని చేశారు. మీరేం మీకు సంబంధం లేదనుకుంటున్నారా? కంగారు ఎప్పుడు ఆన్ అలాగే పెట్టుండాలి కదమ్మా. ఇది కింద పెట్టి క్లోజ్ చేసుకుంటారు. నైట్ టైం ఏదైనా ఒక లాక్ పెట్టి క్లోజ్ చేసుకుంటారు. నైట్ అంతా నార్మల్ ఉందా?
కొద్దిగా ఇంప్రూవ్ అయింది సార్. క్యాజువాలిటీ ఐసీలో
ఎవరు మీరు? మీరు డిఏఎస్ డిఏపి హౌస్ సర్జన్.
క్యాజువాలిటీ నుంచి ఐసీలో పెట్టాను సార్ 3 డేస్. మళ్ళీ కొద్దిగా ఇంప్రూవ్ అయిన తర్వాత ఇక్కడ షిఫ్ట్ చేశాను.
బోత్ న్యూరలాజికల్, న్యూరలాజికల్ రెండు ఉన్నాయి సార్. ప్రిడామినెంట్లీ న్యూరలాజికల్ సిమ్టమ్స్తో వచ్చారు.
ఇక్కడ కూడా మళ్ళీ ఇచ్చాను 3 డేస్. గ్రాడ్యువల్గా 3 డేస్లో కొంత ఇంప్రూవ్ అయ్యాడు సార్.
బాత్రూమ్కి వెళ్ళొచ్చావా? ఇది రైట్. వెళ్దాం వెళ్దాం వెళ్దాం. బ్యాక్ రెస్ట్ లేపమ్మా. కూర్చుంటా పడుకుంటావా? ఉండు, కొద్దిగా లేపుతాను, కొద్దిగా లేపుతాను. మనకు అది కొల్లాయి డ్రెస్సింగ్ కదా, కొల్లాజెన్ డ్రెస్సింగ్, కొల్లాజెన్ డ్రెస్సింగ్ వేయించండి. ఏదైనా ఉంటే వైద్య సేవలు కానీ అవసరమైతే ఎక్స్పెండిచర్ కావాలని పంపిస్తాము, చేసేసేయండి. అది సెల్యులోజ్ డ్రెస్సింగ్ ఉంటుంది కదా, ఉన్నాయి మన దగ్గర తెలుసు.
వెనక్కిరా, కొద్దిగా వెనక్కిరా.
వాళ్ళు పర్లేదులే, వస్తారు మన వాళ్ళు. ఏం లేదు, ఏంటి మీ అన్న ఏంటి తమ్ముడు అన్నయ్య ఉన్నారు కదా.
వెనక్కి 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 వెనక్కి. కొద్దిగా సీన్ వెనక్కి.
టైం ఎంత ఇప్పుడు? 9 అయింది. బెడ్ బాత్ ఇవ్వాలి కదా. చాలా హాస్పిటల్ వచ్చిన వాళ్ళు రెగ్యులర్గా మామూలుగా అందరికి మీరు ఇవ్వాలి. అక్కడ ఎవరు కూడా లేరు కదా, బెడ్ బాత్ ఇవ్వాలి. ఇంటికి తిన్నావా? ఏం తిన్నావు ఉదయం నుంచి? ఏం తినలేదా? ఏం తింటా? ఏం తింటావురా? ఇప్పుడు పెడతారు. తెచ్చినట్టు ఉందా టిఫిను? ఏం తింటా? తినేసి వెళ్ళి. ఇంకెక్కడ ఉన్నాయా గాయాలు? లేవుగా? ఇంకెక్కడా లేవు. అదేలే కాలేదు, రాత్రి చూసారు నేను వీడియో కాల్.
జాగ్రత్త.
అది సర్జన్ అన్నారు ఎవరు? 8 గంటల కూడా చదువుకుంటే క్యారమ్స్ ఆడేది ఏంది? ఇక మీరు బాత్రూమ్కి వెళ్ళొచ్చావా? ఏమ్మా వెళ్దాం వెళ్దాం. బ్యాక్ రైస్ లేపమ్మా, కూర్చుంటా పడుకుంటావా? కొల్లాయి డ్రెస్సింగ్ కదా, కొల్లాజెన్ డ్రెస్సింగ్, కొల్లాజెన్ డ్రెస్సింగ్ చేయొచ్చండి.
అవును సార్.
ఏదైనా ఉంటే వైద్యశాల కానీ లోపల కూర్చొని చేసేయచ్చుగా. మా యొక్క సిస్టర్ ఇక్కడ ఇంకో బ్లిస్టర్ ఉందమ్మా, చూడండి. ఇవాళ కొద్దిగా రబ్ చేయాల్సిన ఎవరు లేదా?
ఎనికి
లైట్గా చేసుకుంటాం. ఒకవేళ క్యాష్ కావాలమ్మా నేను ఇస్తాను డిపార్ట్మెంట్ చేసి కొలాజిన్ డ్రెస్సింగ్ పెట్టి క్లోజ్ చేసేసి చేసాను. తిను, ఏం కదా, అమ్మోళ్ళు వస్తాక హైదరాబాద్ నుంచి ఇది తగ్గిన దాకా 2 రోజుల నుంచి ఇంటికి పంపిస్తారా తర్వాత కనుక్కోవాలి. ఇప్పుడు ఎట్లుంది హాస్టల్? బాగుందా? ఇలాంటి వేసారా అంతకన్నా మంచి చేశారా? ఎంతకన్నా మంచి చేశారా? డోర్స్ ఇవాళ వరకు సెలవు తీసుకుంటారా? ఇవాళ స్కూల్ మానేసి ఉన్నట్టయితే ఇంకెక్కడ ఉన్నాయా గాయాలు? లేవుగా, ఇంకెక్కడా లేవు. అదేలే కాలేదు, రాత్రి చూసాను నేను వీడియో కాల్.
Oh God, wow.
ఇక్కడ నిన్న ఒక విద్యార్థి ప్రమాదవశాత్తు బర్న్స్ అయినందున హాస్పిటల్లో రాత్రి మా స్టాఫ్ అడ్మిట్ చేశారు. 10% బర్న్, ప్రమాదం లేదు. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వేస్ట్తో చలిమంట వేసుకున్నారు, తట్టుకొని మంటలో పడ్డారని చెప్తున్నారు. ఏదైనా కానీ ఇలాంటి సంఘటనలు జరగకుండా తీసుకొని హాస్పిటల్ సిబ్బంది మీద కూడా నేను చర్యలు తీసుకుంటా ఉన్నాను. ఇక్కడ వెంటనే స్పందించి వైద్య సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ఇంకొక అబ్బాయి గిద్దలూరు నుంచి కూడా ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు. వారిద్దరిని కూడా పరామర్శించడం జరిగింది. ఇద్దరు కూడా బాగున్నారు. సిబ్బంది స్పందించిన తీరు, వైద్య శాఖ అధికారులు, డాక్టర్ల యొక్క చికిత్స చేసే విధానం కూడా సంతృప్తి వ్యక్తపరిచారు. ఏదేమైనప్పటికీ కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థుల సంక్షేమం, వసతులు మెరుగుపరచడం, ఆరోగ్యం, వీటన్నిటి మీద చాలా ప్రత్యేకమైన దృష్టి సాధించాం. మంచి రిజల్ట్ కూడా వచ్చారు. అప్పుడు ఎన్నడూ లేని విధంగా 10th ఇంటర్లో హాస్టల్ పిల్లలు కూడా మంచి ర్యాంక్ వచ్చిన కూడా విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో వాళ్ళకి సన్మానించి ఒక క్యాష్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఎప్పటి నుంచే ట్యూటర్స్ని పెట్టి 100కి 100% రిజల్ట్, బాగా చదివే పిల్లలు కార్పొరేట్ ధీటుగా వచ్చేదాకా చర్యలు తీసుకుంటున్నాం. ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు కూడా నిత్యం పర్యవేక్షణ జరుగుతున్నాం. ఎక్కడా కూడా మా అధికారుల దృష్టి మరల్చకుండా ఇలాంటి జరగడం జరుగుతున్నాయి. వీలంత ఎక్కువగా చర్యలు తీసుకుంటున్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కదా చర్యలు తీసుకుంటాం. మాట్లాడిన ఒక పేపర్లో మాట్లాడి ఎక్కడెక్కడెక్కడో పాత ఫోటోలు తీసుకొచ్చారు. నేను వాళ్ళు ఒకటి అడుగుతున్నా, 13 నెలల్లో 300 కోట్ల రూపాయలని సంక్షేమానికి క్యాపెక్స్ కింద మేము ఖర్చు పెట్టడం జరిగింది. 100 కోట్లతోటి కొత్త భవనాలు మంజూరు చేసాం. మీ 5 ఏళ్లలో ఒక బిల్డింగ్ కూడా మీరు ఇవ్వాల. అదేవిధంగా 58 కోట్లు పెట్టి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా టాయిలెట్స్ నిర్మాణం గురుకుల పాఠశాలలోనూ అదేవిధంగా హాస్టల్లోనూ రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. టెండర్లు పిలుస్తున్నారు, మొదలు పెడుతున్నారు. 143 కోట్లు పెట్టి రిపేర్లు చేస్తున్నారు 700 హాస్టల్లో. అవి కూడాను చాలా చక్కగా వచ్చినాయి. మీరు కూడా చూడండి. పిల్లలు పరుపులు లేవు, ఇవి లేవు అన్నారు. 5 ఏళ్ళు మీ ప్రభుత్వం మీకు కనపడలేదా? ఆ రోజు మీ కళ్ళకి ఏమైనా పొరలాడడం వచ్చాయా? ఈరోజు అక్కస్తో చేస్తున్న పరిస్థితి అంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పట్టించుకోవట్లేదని మాట్లాడుతున్నారు. నువ్వు చేసిందే కదా. 5 ఏళ్ళు పరుపులు లేకపోతే నీకు ఎవరిది పాపం? 5 ఏళ్ళు మంచాలు లేకపోతే ఎవరిది పాపం? ఒక హాస్టల్ కట్టిలో ఒక రిపేర్ చేయించలేదు. నీకు పేరుకి 20 కోట్లు చూపించావు, ఏం కట్టి చేసావు? స్కాలర్షిప్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల్లో నీ బడ్జెట్లో 50% మించి ఏనాడు నువ్వు ఖర్చు పెట్టలేదు వసతి దీవెన పేరు చెప్పి. ఇంకా మీ పత్రిక నువ్వు అటువంటి విషపరాతలు మార్చుకో. నువ్వు ఎన్ని రాతలు రాసినా నిన్ను నీ నాయకుడిని ఎవరు నమ్మే పరిస్థితి లేరు. ప్రజల్లో కానీ ఈ సంక్షేమ వసతి గృహాలకు వచ్చేటువంటి పిల్లల సంఖ్య తగ్గించే విధంగా, ఈ నాణ్యత ప్రమాణాలు తగ్గించే విధంగా మీ కుట్రపూరితం చేయొద్దు. పేదలకు అందేటువంటి సౌకర్యాలు మేము ఎప్పుడు కూడా అనునిత్యం మేము పర్యవేక్షించుకుంటున్నాం, మేము చేస్తున్నాం. ఇలాంటి విషపరాతలు కూడా మీకు తగదని నేను తెలియజేస్తాను.